నటించే దాంట్లో మీనాక్షి నాయుడు నంబర్ 1. ఈ ముసలి కన్నీళ్ళ వెనుక ఎంతోమంది బీసీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అణచివేతకు గురైనారు. ఈరోజు ఆ దొంగకి ఈ దొంగ, ఆలీబాబా అరడజన్ దొంగలు ఎలాగా ఆ మీనాక్షి నాయుడికి ఈ దొంగ సపోర్ట్ చేసి చెప్తున్నాడు. ఆ దొంగల నాయకుడు ఆయన. ఎవరున్నారు ఆయన వెనక? సారా కాసేవాళ్ళు, మట్కా ఆడేవాళ్ళు, బ్రోకర్లు. మరి ఆయన శివప్ప చెప్పినాడు, మీనా సాయిప్రసాద్ రెడ్డి గారు కుమారుడు మనోజ్ రెడ్డి గారు అక్రమంగా అన్యాయంగా సంపాదించినారు. వాళ్ళు పుట్టుకతోనే శ్రీమంతులు, ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు కొనడంలో తప్పేముంది అంటే వ్యాపారాలు చేసుకోకూడదా? ఇంకా మీనాక్షి నాయుడు సినిమాలు తీసా, ఆదంలో ఉండే వాళ్ళందరూ వ్యాపారస్తులంతా కుచ్చిటోపు పెట్టా. ఆయన కుమారుడు భూపాల్ చౌదరి మార్కెట్ యార్డ్లో అందరికీ మోసం చేసి కనీసం లాస్ట్కి టెండర్ ఫార్మ్ కూడా వాళ్ళకి ఇవ్వడం లేదు ఈరోజు. మరి ఆయన ఫ్యాక్టరీ ఒకటి ఓపెన్ చేసినాడు అమరావతి దగ్గర. ఒక నంద్యాలకు సంబంధించిన ఒక వ్యాపారవేత్త ఆ ఫ్యాక్టరీ సరికేస్తే డబ్బులు అడిగేదానికి పోతే ఆ శవమై ఫ్యాక్టరీలోకి బయటకు వచ్చి పడ్డాడు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే శివప్ప మాట్లాడుతూ ఉన్నాడు, ఒక దొంగ ఇంకొక దొంగకి సపోర్ట్గా మాట్లాడుతున్నాడు. గజ దొంగ, నీచుడు, దుర్మార్గుడైనటువంటి శివప్ప బీసీ కాన్సెప్ట్తో పనిచేస్తున్నటువంటి ఒక ఎల్ఐసి రంగయ్యని ఆయన రిటైర్డ్ అయిన డబ్బుతో పొలాలు కొనని చెప్పేసి డబ్బులు ఇతని చేతికిస్తే ఆయన పేరు మీద కొనంటే ఇతని పేరు మీద కొని ఆయన మరణానికి దారితీసిన వ్యక్తి ఈ శివప్ప. ఇప్పుడు నువ్వు ఉంటున్నట్టు ఇల్లు కూడా గతంలో నువ్వు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు చందాలేసి ఆ ఆఫీస్ తీరిస్తే ఆ ఆఫీస్ని కూడా కబ్జా చేసుకుని ఇల్లుగా మార్చుకున్న వ్యక్తి నువ్వు. నీవు మళ్ళా ఆయన గురించి చెప్తావు అంటే ఆ రోజు తెలుగుదేశంలో నేను కూడా ఉన్నాను. దాసప్ప అయితేనేమి, కృష్ణమ్మ అయితేనేమి, ఎలిగపాండ అయితేనేమి, దేవదాస్ సార్ అయితేనేమి, పంపపతి అయితేనేమి, అందరిని అణిచివేసిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు. మరి ఆ రోజు బీసీలకు టికెట్ ఇస్తే ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేయలేదు నువ్వు? అంటే ఎలుగు పాండని నాశనంలో పెట్టేసి, కృష్ణమ్మని నాశనంలో పెట్టేసి, బీసీలు అయితే ఎస్సీలు అయితే అన్ని వర్గాల్ని ఎవరిని వదలలే మీనాక్షి నాయుడు. ఈరోజు మళ్ళీ ముసలి కన్నీళ్ళు కారుస్తున్నాడు. ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలంటే కమల్ హాసన్ కాదు, ఇతనికి ఇవ్వాలి. భూ కబ్జాదారులు అందరు నీ దగ్గర పెట్టుకొని వాళ్ళతో అందరితో మాట్లాడిస్తావా? 2024 ఎలక్షన్ అయిపోని శివప్ప, నీవు ఏం తిన్నావో నీ బతుకు నీ స్థాయి ఎంతో సూక్ష్మం మాట్లాడు. నీ అనా పైసలతో సహా అవన్నీ కక్కించే వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఇచ్చి న్యాయం చేయడం జరుగుతూ ఉందని మీ ద్వారా తెలుపుతా ఉన్నాం.
ఎవిడెన్స్ ఉన్నాయన్నా ఆయన తిన్నట్లు ఏదైనా మీ దగ్గర?
మీరు ఇప్పుడు ఎలాగైతే మాతోకి వచ్చారో ఎల్ఐసి రంగ ఫ్యామిలీ ఇంటికి పోతే వాళ్ళు బోర్న ఇంత పెద్దగా నీకు లిస్ట్ చేసి చెప్తారు.
మీ పార్టీ తరఫున ఏమైనా వాళ్ళు పిలిపించి న్యాయం చేయండి.
2024లో ఇప్పుడు ఎలక్షన్స్ ముందు మేము ఏం చేసినా దౌర్జన్యం అంటారు. 2024లో మళ్ళీ మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే శివప్ప తీసుకున్న ప్రతి రూపాయి వాళ్ళ ఫ్యామిలీ కట్టిస్తాం.
మీ పేరు సార్?
నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ Adoni పట్టణ అధ్యక్షులు.